హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం టేస్టీ అయిన చేపల కూరని చాలా తొందరగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆవాలు, మెంతులు వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ చాలా తొందరగా మగ్గడానికి మనం కొద్దిగా ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి అవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి బాగా మగ్గిపోయిన తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. కరివేపాకు వేసి కాసేపు మగ్గిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసుకుని అందులోనే రుచికి సరిపడా కారం వేసుకుని కూరని బాగా కాగనివ్వాలి. కూర బాగా కాగిన తర్వాత చేపలు వేసుకొని పైన కరివేపాకు, కొత్తిమీరతో సర్వ్ చేసుకొని తర్వాత ఫైవ్ are ten minutes చేపలు బాగా ఉడికిన తర్వాత దగ్గర పెట్టుకొని వేడివేడి అన్నంలోకి చేపల కూర తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.